నెల్లూరు నగరంలోని టిడిపి కార్యాలయం నందు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి నిన్న నిర్వహించిన ప్రెస్ మీట్ని ఖండిస్తూ పలు విషయాలను తెలియజేస్తూ ఈరోజు మధ్యాహ్నం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
గోవర్ధన్ రెడ్డి, నేను ఒక్కటే ఒకటి క్వశ్చన్ చేస్తున్నా. ఒక ఇద్దరు ముఖ్యమంత్రులు అధికారికంగా సమావేశం ఏర్పాటు చేస్తే మంత్రుల టీము, అఫీషియల్స్ టీము, ఆ చర్చల్లో అంశాలు బయట రావా? అది అధికారికంగా ప్రకటన విడుదల చేయరా? నీకు అక్కడ I mean Tirumala దేవస్థానంలో ఆయన వాటా అడిగాడు. తిరుమల దేవస్థానంలో ఓడరేవుల్లో వాటాలు అడిగాడు, సముద్ర తీరంలో వాటా అడిగాడు. ఎక్కడ నువ్వేమన్నా టేబుల్ కింద కూర్చొని విన్నావా? కాకాని ఏదైనా నువ్వు పిల్లి రూపంలో పోయి విన్నావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు మంత్రిగా పనిచేసినట్టుగా ఒక అధికారిక రెండు రాష్ట్ర ప్రభుత్వాల చర్చలు, ఇద్దరు ముఖ్యమంత్రులు, మంత్రులు, ప్రిన్సిపల్ సెక్రటరీస్, చీఫ్ సెక్రటరీస్, నీకెందుకు ఏడుపు? 5 ఏళ్ళు ఒకరు ప్యాలెస్ కి ఒకరు ఫామ్ హౌస్ కి పరిమితమైనారు. ఒకరు ప్యాలెస్, ఒకరు ఫామ్ హౌస్. మీకు ఒకరికొకరు లోపల లోపల ఒకరు రాష్ట్రంలో ఆస్తులు ఇంకోరు దోచుకునే దానికి పరిమితమైనారు. మీరు ఒక చంద్రబాబు నాయుడు గారు అంత సీనియర్ మోస్ట్ లీడర్, ఇమ్మీడియట్ గా ముఖ్యమంత్రి అయిన నెల రోజులు కూడా కాలే, రేవంత్ రెడ్డిని పక్క చీఫ్ మినిస్టర్ని రిక్వెస్ట్ చేసి మన ఇద్దరం సమావేశం పెట్టుకోవాలా, నేను వస్తానని చెప్పి ఒక అడుగు తగ్గి ఈయన తెలంగాణ ముఖ్యమంత్రి సమావేశానికి పోయినాడు. అరే నీ మాదిరిగా జనంలోకి రావాలంటే చెట్లు నరకాల, జనంలోకి రావాలంటే హెలికాప్టర్లో పోతుంటే కింద పట్టణాల్లో షాపులు మూసేయాల, ఒక కర్ఫ్యూ, నువ్వు బయట వస్తే ఒక కర్ఫ్యూ, ఎమర్జెన్సీని మరిపించావు నువ్వు. నీ నాయకుడు, మీ నాయకుడు, ఈ నాయకుడు మాదిరిగా ఈడీ కేసులు, సిబిఐ కేసులు 30 కేసుల్లో ఇరుక్కొని కేంద్రంలో వాటా తెచ్చుకునే దానికి సిగ్గులే, తెచ్చుకోలేకపోయి తెచ్చిన ఆఖరికి అగ్రికల్చర్లో అనేక స్కీమ్స్ లో 60-40, ఫర్ ఎగ్జాంపుల్ మైక్రో ఇరిగేషన్ 60% వాళ్ళు ఇచ్చే సబ్సిడీ. గవర్నర్ పరిపాలనలో నకిలీ కల్తీ మద్యం, నకిలీ మద్యం కాదు కల్తీ మద్యం ఐదు మంది ప్రాణాలు తీసిన మద్యం, దాంట్లో నువ్వు ముద్దాయివి. ఆ రోజు పోయి కాళ్ళు పట్టుకున్నావు, అయినా నువ్వు ముద్దాయిగా తప్పించుకోలేకపోయినావు. ఉండవు, వస్తాయి కేసులు. నా మీద 1000 కోట్ల ఆస్తులు పెట్టావు. అన్ని నీ బతుకంతా బతుకంతా తప్పుడు కూతులు, బొల్లి మాటలు, అది చేసేది దోపిడీ. ఏమైనా సుప్రీంకోర్టుకు పోయి కండిషన్ బెయిల్లో బతుకుతున్నావు నువ్వు. సుప్రీంకోర్టు పోయి కండిషన్ బెయిల్లో బతుకుతున్నావు. మీ నాయకుడు 30 కేసులు, ఈడీ, సిబిఐ. మీ నాయకుడు తప్పించుకోలేడు, నువ్వు తప్పించుకోలేవు. సాక్షి తెరిస్తే కారు కూతలు ప్రతిరోజు. ఎక్కడన్నా ఉందా ఇది? ఎప్పుడన్నా చూసామా? తిరుమల గురించి వాటాడతారా? తిరుమల చంద్రబాబు నాయుడు టైంలో ఆంధ్రాలో డ్రగ్స్ చెడ్డ పేరు వచ్చింది. రేపు వాళ్ళు ఏం మాట్లాడినారు? ఇద్దరు అడిషనల్ డీజీపీని వేస్తాం, డ్రగ్స్ కంట్రోల్ చేసేదానికి సమన్వయ కమిటీగా ఇద్దరు అడిషనల్ డీజీపీని వేస్తాం తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి. వాళ్ళ బార్డర్స్లో కానీ ఓవరాల్గా కానీ డ్రగ్స్ కంట్రోల్ చేయాలా అని చెప్పి ఒక మంచి నిర్ణయం. నీకు ఆఖరాన ఏడో తరగతి పిల్లకాయల బ్యాగుల్లో కూడా దొరికే పరిస్థితికి మీరు తెచ్చుకొచ్చారు. రా సూళ్ళూరుపేటకి రా, నాయుడుపేటకి రా, గూడూరుకి రా, నెల్లూరుకి రా. ఎప్పుడైనా చూసామా డ్రగ్స్ ఇంత విచ్చలవిడిగా? సిగ్గుండాల మాట్లాడేదానికి. ఇప్పుడు ఏంటంటే ఆయనకి డ్రగ్స్ అని ఎందుకు వచ్చిందంటే, అరే దాని మీద ఇద్దరు అడిషనల్ డీజీపీలు వేస్తే ఈ రాష్ట్రంలో ఒకరు మంత్రిగా ఉండి, ఒక రేవ్ పార్టీలో మంత్రిగా ఉండి రేవ్ పార్టీలో స్టిక్కర్ దొరికింది, పాస్పోర్ట్ దొరికింది. వాడిని ఏదో కాళ్ళు పట్టుకొని దాన్ని కొంచెం ఆపుకున్నట్టుండవు, కానీ ఆగదు. ఆంధ్ర రాష్ట్రం డ్రగ్స్ ఎక్కడ కావాలంటే అక్కడ దొరికే పరిస్థితి వచ్చింది. పిల్లల జీవితాలు నాశనం చేశారు మీరు. కలుసుకోవటం నాకు చాలా సంతోషం వేసింది. నేను ట్వీట్లో కూడా పెట్టా, ఇప్పటిదాకా ముఖ్యమంత్రులు ఒకరు ప్యాలెస్కి ఒకరు ఫామ్ హౌస్ పరిమితం అయితే ప్రజానాయకులు అనిపించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు. ఒక రోల్ మోడల్గా నిలిచారు దేశంలో, రోల్ మోడల్గా. ఆయన కాంగ్రెస్ అని చెప్పి ఈయన ఇంట్లో కూర్చోలే, ఈయన తెలుగుదేశం అని ఆయన ఇన్వైట్ చేయకుండా ఆపలే. వయసులో చిన్నోడైనా చంద్రబాబు నాయుడు నేనే వస్తా, మా రాష్ట్ర సమస్యలు ఉన్నాయి, ఈ రెండు రాష్ట్రాలు తెలుగు వాళ్ళ రాష్ట్రాలు, వాటిని పరిష్కరించుకొని రెండు రాష్ట్రాలు ముందుకు పోవాలని ఒక మంచి మెసేజ్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. దాన్ని చూసి అభినందించాలా. ప్యాలెస్లో కూర్చునే వాడికి ఏం తెలుస్తుంది ప్రజల కష్టాలు? ప్యాలెస్లో చెట్లు నరకాలా, షాపులు ముయ్యాలా, ఒక నియంత, నియంత బతుకు నీది.
పాపాలు చూపించావు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఇప్పుడు ఆయన ఒక ఈ ముఖానికి అసలు అది కూడా తెలీదు. ఆ నోట్ అంతా సాక్షి పేపర్ నుంచి వచ్చింది, అక్కడి నుంచి సజ్జల కుమారుడి దగ్గర నుంచి వచ్చింది. దాన్ని చదువుతా కూర్చున్నాడు ఒక గంట సేపు కాకాని. అని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నేను చెప్తుండా, ఇంకా నోరు పారేసుకుంటే, బాబు గారి మీద నువ్వు నోరు పారేసుకుంటే నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఒక నుడా అప్రూవల్ లేదు. ఆఖరాన ఒక మ్యాప్ రిలీజ్ చేశారు లేదా? ఆ మ్యాప్ లో ఉన్న సంతకాలన్నీ ఫోర్జరీ సంతకాలు, ఫోర్జరీ సంతకాలు. అది వాళ్ళు పోయి కేసు పెట్టారు, నుడా వాళ్ళు పోయి కేసు పెట్టారు. దానికి చంద్రమోహన్ రెడ్డి నువ్వు అల్లీపురంలో అంటే నువ్వు మంత్రిగా ఉండి అల్లీపురంలో నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదని అడుగుతున్నావు నన్ను. అంటే అల్లీపురం మంత్రి కాదు నువ్వా? తోడేరుకే మంత్రి, మంత్రి పర్ తోడేరు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.